పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం. బీసీ కులాలకు చెందిన ప్రజలందరూ ఐకమత్యంగా ఉంటే రాజ్యాధికారం సాధించవచ్చని పశ్చిమగోదావరి జిల్లా బీసీ సంక్షేమ సంఘం జేఏసీ పిలుపునిచ్చింది. తాడేపల్లిగూడెం రూరల్ నీలాద్రిపురం గ్రామంలో బుధవారం సర్పంచ్ రాజమహేంద్రవరపు లక్ష్మణరావు నివాసంలో జిల్లా జేఏసీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వక్తలు మాట్లాడుతూ బీసీ కులాల మధ్య ఐక్యత లేకపోవడం వల్ల రాష్ట్ర జనాభాలో 56% పైగా ఉన్నప్పటికీ రాజ్యాధికారం సాధించలేకపోతున్నామని తెలిపారు. ఈ సమావేశంలో పశ్చిమగోదావరి జిల్లా బీసీ సంక్షేమ సంఘం జేఏసీ అధ్యక్షులుగా రాజమహేంద్రవరపు లక్ష్మణరావు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. రాష్ట్ర అధ్యక్షులు అంగీరేకుల వరప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జిల్లా కార్యదర్శులుగా కె ప్రసాద్, వెంకటేశ్వరరావు, నియోజకవర్గం అధ్యక్షులుగా జాన శ్రీనివాసరావు, మండల అధ్యక్షులుగా వేల్పూరి రమేష్ లకు నియామక పత్రాలు అందజేశారు.
మంచి సేవాగుణం గల వ్యక్తుల్ని అపాయింట్ చేయాల్సిందిగా ఆయన్ని ఆదేశిస్తూ, మంచి సర్వీస్ని అలాగే బీసీ కులాలన్నింటినీ ఒకటిగా ఉండేటట్టు ప్రయత్నం చేయాలని చెప్పేసి, బీసీలంతా ఒక్కటే, బీసీ ఓన్లీ వన్ అనే నినాదంతో ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఆయన్ని కోరుచు మనసారా అభినందిస్తున్నాం.
మూర్తి గారు రండి.
మిత్రులకి, బీసీ సోదరులకి అందరికీ నమస్కరించుకుంటూ, మరి ఈరోజు చాలా శుభదినం, పర్వదినం, అక్షయ తృతీయ. ఈరోజు ఒక మంచి రోజు, మంచి కార్యం చేపడితే ఖచ్చితంగా అది సక్సెస్ఫుల్ అవుతుంది. మరి ఇలాంటి శుభదినం లక్ష్మణరావు గారు బీసీ వెల్ఫేర్ జేఏసీలో జాయిన్ అవ్వడం, అలానే వెస్ట్ గోదావరి జిల్లాకి అధ్యక్షత వహించడం నిజంగా ఆనందంగా ఉంది. ఆయన అధ్యక్షత, ఆయన దీనిలో వెస్ట్ గోదావరి జిల్లా ఇంకా ముందుకెళ్ళాలి. బీసీ వెల్ఫేర్ జేఏసీకి మంచి పేరుంది గతంలో, మరి ఆ పేరు రెట్టింపు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లనే ఎంతోమంది గొప్ప వ్యక్తులు, మీరు అలా చూస్తే ధనలక్ష్మి గారు ఎక్కడో తిరుపతి నుంచి వచ్చారు. ఇందాక ఆదిశేష్ గారు చెప్పినట్టు కేవలం ఇదేం రాజకీయ పార్టీ కాదు, ఏ రాజకీయ పార్టీతో ఎఫిలియేషన్ లేదు. అయినప్పటికీ సంఘాలు బాగుండాలి, బీసీ జాతి బాగుండాలని ఒక మంచి సదుద్దేశంతో అందరూ ఇక్కడికి రావడం, మరి అలానే వెస్ట్ గోదావరి జిల్లాలో రజక సామాజిక వర్గానికి చెందిన లక్ష్మణరావు గారికి అధ్యక్షత ఇవ్వడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఆయన కూడా మనస్ఫూర్తిగా బీసీ వెల్ఫేర్ జేఏసీని రాజకీయం ఎంత ఇంపార్టెంటో అట్లానే మనం పుట్టిన కులం కూడా అంతే ఇంపార్టెంట్. ఆ కులాల్ని ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ రోజున మన నీలాద్రిపురం గ్రామంలో నా గృహమునందు ఏర్పరిచినటువంటి బీసీ వెల్ఫేర్ జేఏసీ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, 130 కులాలుగా విభజించి పాలించేటువంటి పెద్ద కులాల వారికి మనం ఒక ధీటైన సమాధానంగా మనం అంతా 130 కులాలు కాదు, ఒకే కులానికి చెందిన వాళ్ళం అనే రీతిలో మనం అంతా కూడా పనిచేసి మన జిల్లా విధానాన్ని తీర్చిదిద్ది ఏ బీసీకి ఇబ్బంది వచ్చినా సరే మనం ముందుండి మన వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకుని, అలాగే నియోజకవర్గానికి ఒక ప్రెసిడెంట్ని పెట్టి అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి చిన్న కులాలు అనేటువంటి వాటిని తుదముట్టించకుండా మేమున్నాం, మేమంతా మీ వాళ్ళమనే నమ్మకాన్ని పుట్టించి నా వంతు నేను కష్టపడి పనిచేస్తానని ఈ సందర్భంగా విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు శుభదినం. ఎందుకంటే ఈరోజు చాలా మంచి రోజు. దేవస్థానాన్ని విగ్రహ ప్రతిష్ఠ చేసి మరి ఇప్పుడే నూతన పదవిని కూడా చేపట్టినటువంటి లక్ష్మణరావు గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. బీసీ వెల్ఫేర్ జేఏసీ తరఫున వారికి మరి ఈ పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడిగా నియామకం చేయటం జరిగింది. ఆయనలో ఉన్నటువంటి చిత్తశుద్ధి, నీతి, నిజాయితీ, ఒక డైనమిజం, ఈ లక్షణాలను చూసి ప్రజల్లో వెళ్తే ఇక్కడ మేమందరం సహకరిస్తామండి, ఆయనైతే ఒక మంచి వ్యక్తి, మరి దేనికైనా ముందుకు వస్తారు, సోషల్ సర్వీస్ చేస్తాడు, ఆయనే కావాలని అందరూ కోరుకున్న మీదట మరి కులాలకి మతాలకి వ్యతిరేకంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన అంటే ఎంతో ఇష్టపడ్డారు. కాబట్టి ఆయన్ని ఈరోజు జిల్లా అధ్యక్షుడిగా నియామకం చేయటం జరిగింది. BC welfare.